దశాబ్దాల కాలం క్రితం ప్రభుత్వం కేటాయించిన ప్లాట్లను అక్రమంగా ఆక్రమించుకునేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారంటూ భవన నిర్మాణ కార్మికులు రాపూరు పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు. రెండు వేల పన్నెండులో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాపూరు మద్దలమడుగు సెంటర్ సర్వే నెంబర్ పన్నెండు వందల యాభై ఐదులో నిరుపేద భవన నిర్మాణ కార్మికుల కోసం రెండు వందల పదహారు ప్లాట్లను కేటాయించారు. అప్పటి స్థానిక ఎమ్మెల్యే ఎల్లసిరి శ్రీనివాసులరెడ్డి చేతుల మీదుగా ఈ పట్టాల పంపిణీ జరిగింది. కార్మికులకు తమకు కేటాయించిన స్థలాల్లో ప్రస్తుతం కొందరు వ్యక్తులు అక్రమంగా చొరబడి కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని రాపూరు పోలీస్ స్టేషన్లో అర్జీ అందించారు. దీనిని ప్రశ్నించిన కార్మికులపై సదరు వ్యక్తులు బూతులతో విరుచుకుపడుతున్నారని వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమకు ప్రభుత్వం ఇచ్చిన హక్కును కాలరాస్తున్నారని వాపోయారు. ఈ విషయంపై స్థానిక ఎమ్మెల్యే కురుగుల రామకృష్ణ, మండల తహసీల్దార్ మరియు పోలీసులు తక్షణమే స్పందించాలని కార్మికులు విజ్ఞప్తి చేస్తున్నారు. తమ స్థలాలకు రక్షణ కల్పించి కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. తమకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపేదే లేదని స్పష్టం చేశారు.
భవన నిర్మాణ కార్మికులం మేమందరం. మాకు డిగ్రీ కాలేజీకి తూర్పు సైడు రెండు వందల పదహారు ప్లాట్లు ఇచ్చి ఉన్నారు.
పదహారు
అది కబ్జాకి గురవుతుంది. అది మేము ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వినడం లేదు. చాలా అడ్డగిచ్చేసి రోడ్లకి రోడ్డు దౌర్జన్యం చేస్తున్నారు.
దౌర్జన్యం చేస్తారు.
ఆడవాళ్ళు వస్తున్నారు, ఎట్టంటే అట్ట మాట్లాడుతున్నారు, తప్పుడు మాటలు. ఎస్ఐ గారు, కామందుల వారు మా దయించి ఆ కబ్జాకు గురి కాకుండా చూడవలసిందిగా కోరుతున్నాము. ఎంఆర్ ఎంఆర్ఓ గారు కూడా దాన్ని ఒకరు పర్యవేక్షించి అది కబ్జాకు గురి కాకుండా కాపాడవలసిందిగా కోరుతున్నాము.
మూడులో భవన నిర్మాణ కార్మికులు అందరినీ చేరి ఎంఆర్ఓతో అందరితో ఎస్ఐ గారితో అందరితో మాట్లాడుకొని ఆ ప్లాట్లు ఆ స్థలం అంతా అడ్డగించుకొని మేము పట్టాలు చేయించుకున్నాము. రెండు వందల పదహారు ప్లాట్లు ఎల్లసిరి శ్రీనివాస రెడ్డి గారు ఇచ్చారు మాకు.
నీటి సౌకర్యం లేక
రెండు వేల మూడులో ఇచ్చారు.
నీటి
కరెంటు సౌకర్యం లేక, నీటి సౌకర్యం లేక మేము అక్కడ ఇల్లు కట్టుకోలేక ఎన్నో బాధలు భరిస్తా రెండు సంవత్సరాలకు తూరి ఆ ప్లాట్ను మొత్తం సదరం చేపిస్తా ఇన్ని బాధలు మేము పడతా ఉంటే కబ్జాకు గురయ్యింది. ఎస్టీలు కదా, ఎస్సీలు వచ్చేసి ఎస్సీలు వచ్చేసి దౌర్జన్యంగా అడ్డగించుకొని మా మీదకి అది అడిగితే తిరుగుబాటు చేస్తూ ఉన్నారు.
ఎస్సీ ఎస్సీలు ఎస్టీ కాదు
మీరు దయచేసి మాకు ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు అందరూ కనికరించి మాకు సహాయం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఎస్ఐ గారు.